ఒక మనసున్న ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలకి ఆంధ్రప్రదేశ్లో ప్రతి విద్యార్థి కూడా అన్ని కుటుంబాలు కూడా మెరుగుపడాలి, ప్రతి ఒక్కరు కూడా విద్యా వైద్యం అందాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి వాటిల్లో ఈరోజు 7 మెడికల్ కాలేజీలు కూడా తరగతులు కూడా స్టార్ట్ అయ్యి కాలేజీలు రన్ అవుతున్నటువంటి పరిస్థితిలో ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేసి డబ్బులు దండుకునే ఉద్దేశంతో ఈ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ ఇద్దరు కూడా ప్రైవేటు పరం చేయడానికి శ్రీకారం చుట్టుకుని ఉన్నారు. దీన్ని ఆపాలి. ప్రతి ఒక్క పేద ప్రజలు కూడా ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలంటే మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం అవ్వకూడదు, ఇవన్నీ కూడా గవర్నమెంట్ కింద ఉండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలుద్దాము, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా కోటి మందితో సంతకాలు సేకరించి కోటి మందితో సంతకాల పేపర్లను తీసుకొని వెళ్ళి గవర్నర్ గారిని కలిసి ప్రజా అభిప్రాయం ఇది, ప్రజా అభిప్రాయాన్ని ధిక్కరించి ప్రైవేటు పరం చేయొద్దు అని చెప్పటం కోసం, ప్రైవేటు పరం చేయకోకుండా ఆపటం కోసం ఈ కార్యక్రమాన్ని తలపెట్టున్నారు. అలాగే మన మైలవరం నియోజకవర్గంలో మనందరి నాయకుడు, మన ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారు ఆదేశాల మేరకు ఈ రోజున ఈ మైలవరం మండలం నన్ను ఇన్ఛార్జిగా పంపించారు. అందుకనే ఊరూరు తిరుగుతా కూడా అందరినీ సమన్వయం చేసుకుంటా ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ రోజున తోలుకూడు గ్రామంలో ఎలీషా రాన్న కానీ, ప్రతాప్ కానీ, వెంకట కానీ, మన స్వామి కానీ వీళ్ళందరూ కూడా మీరందరూ కూడా పాత సుపరిచితులు. ఈ ఊర్లో గతంలో మన రమేష్ గారు అంటే అందరం కూడా గడప గడప తిరిగాం. ప్రతి ఇంటికి వెళ్ళిన గ్రామం ఇది, మంచి గ్రామం. అందరూ కూడా పెద్ద ఎత్తులో సంతకాల కార్యక్రమాన్ని ముగించి రేపు 12వ తారీఖున మన నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా మైలవరంలో 12వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్ని నియోజకవర్గాలు జరుగుతున్నటువంటి భాగంగా మనం మైలవరంలో ర్యాలీ పెడతా ఉన్నాము. మరి రమేష్ గారిని, మన నాయకుడిని అక్రమ కేసులు బనాయించి ఈ రోజున జైల్లో పెట్టిన సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆయన కడిగిన ఆనిముత్యంలాగా త్వరలో బయటకు రాబోతూ ఉన్నాడు. ఆయన వెళ్ళే ముందు కూడా కోర్టు సంతకాల కార్యక్రమం కానీ పార్టీ కార్యక్రమాలు ఏవి కూడా ప్రతి ఒక్కరు కూడా భుజాన్ని వేసుకొని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళండి, ఎక్కడా కూడా ఏ లోటు లేకోకుండా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది.
అదే భాగంగా ఈ రోజున మీ ఊర్లో ఈ సంతకాల కార్యక్రమానికి ప్రారంభించడానికి వచ్చాం, రచ్చబండ కార్యక్రమానికి. మీరందరూ కూడా మీ ఆశీస్సులు ఇచ్చి జగనన్న ఏదైతే చెప్పాడో ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.